హాయ్ అండి, welcome to my channel Andhra Puttillu Telangana Attauillu. అల్లం చట్నీ అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. సో ఈ అల్లం చట్నీ దోశ, ఇడ్లీ, పెసరట్టు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: ధనియాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి, బెల్లం, అల్లం. తయారు చేసే విధానం: ధనియాలు ఫస్ట్ వేయాలండి. కొంచెం వేగాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఈ మూడు బాగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం, ఎండుమిర్చి వేసి బాగా వేపాలి. ఈ అల్లం పచ్చడి ఇలా చేస్తే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని బెల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇలా అన్నీ ఒకసారి వేసి, చింతపండు వేసి మిక్సీ చేయండి. సాల్ట్ కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇందులో వేడి వాటర్ మాత్రమే పోయాలండి. నిలువ ఉండాలంటే గోరువెచ్చకున్న నీళ్ళు మాత్రమే పోయాలి. ఈ చట్నీ పెసరట్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.